నమస్తే అండి. ఈరోజు టమాటా రైస్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసమని 2 టమాటాలని తీసుకున్నాను. ముక్కలుగా చేసి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క, 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటా రైస్ చిన్నపిల్లల మరియు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ లంచ్ బాక్సుల్లోకి చాలా బాగుంటుంది. టేస్ట్ కోసమని 5 నుంచి 6 జీడిపప్పుని, పుదీనా, కొత్తిమీర, 5 నుంచి 6 లవంగాలని, ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని, బిర్యానీ ఆకుని తీసుకొని, మీకు కావాలంటే పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవాయిడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ ఘీ వేసి బాగా కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత జీలకర్ర, బిర్యానీ ఆకు వేసి బాగా కలుపుకోవాలి. లవంగాలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పుల్ని కూడా వేసుకొని రెండు వైపులా ఫ్రై అయ్యేలా వేపుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. టమాటా రైస్ ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్స్ కనుక పాటించినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుతూ ఫ్రై అయిన తర్వాత, మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న, మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్, టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టిన ఒక టమాటా వేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసమని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక 4 స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసి బాగా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించిన రైస్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. టేస్ట్ కోసమని ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే టమాటా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. చాలా టేస్టీ అండ్ హెల్దీ.
Home made tamato rice మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుని తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఇంట్లోనే టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you. Subscribe to my channel.